నేను మొన్న సకినాలు సంక్రాంతి నాడు సకినాలకు బియ్యం నానబోసిన. రెండు చిట్టాలు నానబోసిన తీసి. నానబోస్తే అవి ఒక గంట 2 గంటల నుంచి తీయాలట. నేనేం చేసిన, నాలుగు గొట్టంగా తీసిన. నాలుగు గొట్టంగా తీసి ఆరబోసిన. ఆరబోసి పట్టి పిసుకొచ్చిన. సరికి సరి నువ్వులు పోయమన్నారు. సరికి సరి నువ్వులు పోసిన. సరికి సరి నువ్వులు పోస్తే ఇట్లా పోద్దామంటే అత్తని లేవు. మన నూకల పిండి వేరంగా అయిపోయింది. గిట్ల ఎట్లా వత్తలేవు, గిట్ల ఎట్లా వత్తలేవు అని ఆ ఇంటికి పోయి వచ్చిన. అయ్యమ్మ, గిట్ల నువ్వు పిస్తారా లేస్తారా, సరి సరి వస్తారా నువ్వులు? ఏదో రెండు బియ్యము ఒకటి నువ్వులు పోసేది ఉండే మంచిగా వచ్చు. సరి సరి వస్తారు నువ్వులు అంటే నేను అంత అన్నీ ఇట్లా పట్టి.
సరికి సరి పోతే మరి మంచిగా వస్తాయి బిక్కిరి.
రాలేవు, పోతామంటే అన్ని ఇసుకపోకడా.
ఏంటికి నేను పోయలేనా? నా సకినాలు చూపియాలా?
అన్ని ఇసుకపోయినాయి. నాకు అబద్ధం రాదమ్మా. నేను జన్మంలో అబద్ధం మాట్లాడా. నేను మాట్లాడా, జన్మంలో అబద్ధం నాకు రాదు, నేను మాట్లాడా. నా ఈ ఊసిపోయినాయి, సపడాక తీసిన ఆయన బర్రకు పడేసిన పిండి. మరి ఏం చేస్తావు? రాకపోగానే.
అప్పాలు వత్తుకోరండి.
అప్పాలు వత్తలే, తప్పాలు వత్తలే, పడేసిన.
ఎటు పడేసి?
ఆ గుడిదిలో వేసిన బర్రకు, బర్ర తిన్నాయి. పశువులు పాలెక్కి బర్ర తింటే.
అయితే.
మరి అవి అట్ట చేసిన నేను కథ. లడ్డూలు కడతా అనుకున్నా. బెల్లం దంచిన, నువ్వులు దంచిన బాగా. పుర్రు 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 అయింది అది. బెల్లం నువ్వులు దంచలేకి నీళ్ళు పోసుకుంటా దంచే దంగుతలేదు అది. నువ్వులు పుర్రు పుర్రు అయితే లేక లడ్డూలు కడతామని తీసుకునే పోకడ ఆఫీసుగా. అయ్యో, సంక్రాంతి మొగళ్ళ మీద కీడొచ్చిందట. నా మనవడికి చేసి పెడతా అని ఆయన సాకినాలు అట్లే. మరి ఇవన్నీ కడతాంటే అవి లడ్డూలు వత్తండి ఇట్లా కడదామంటే ముద్ద. అవి అట్టేసిన ఇట్లా వేయలేం కదా ఇక. ఏం తినకుండా అయిపోయింది. నోరు సప్పు సప్పు, సుప్పు సుప్పు. అంతా తినాక ఇట్లా పిల్ల పిల్ల మొక్కలు ఉన్నది. చేసుకుంటా ఒకనాడు ఒక్క ఆమెను తోలుకొచ్చుకొని చేసుకుంటా మంచిగా. నువ్వేం చేసినావా?
నేనా? తవ్వేడు పిండి పంపించుకొచ్చిన. తవ్వేడు. నాలుగు చిట్లు అనుకో, తవ్వేడు అంటే. పావు కిలో నువ్వులు తెచ్చిన. పావు కిలో.
తవ్వేడు పిండికి పావు కిలో నువ్వులు చాలుతాయి?
అవు, మొత్తం అయితే.
ఏ బో, అర్ధ కిలో బో, పోను కిలో పోయారా?
ఏ, నేను పావు కిలో తెచ్చింది.
నువ్వు చక్కర.
పావు కిలో తెచ్చిన. ఒక నూనె ప్యాకెట్ తెచ్చిన.
నువ్వు అంత ఎత్తుకో తీగ మీరు రంగు ఉన్నావు.
మరి ఒక నూనె నూనె ప్యాకెట్ తెచ్చిన.
అంత ఎత్తుకో తీగవే.
మంచిగా కంచుట కత్తిరించుకొని పోసుకున్నా. తవ్వేడు పిండి చెయ్య చెయ్య పిసుకున్నా. తాలింపు పెట్టిన, కళ్యమాకు, కొత్తిమీర, ధనియాలు అన్నీ వేసిన ఇక. అన్నీ వేసిన, ఉప్పు వేసి మర్చిన.
ఉప్పు వేసి మర్చిన. మంచి పని చేసి. సప్ప కదా. ఉప్పు కలుపుకొని పిసుకొని తిను.
ఉప్పు వేసి మర్చిన.
ఇక మా యొక్క కోడలు తోలుకరొచ్చిన నేను. గొంత గొంత గిజ్జుద్రాయ శుద్రాయ చిన్న అంటాను పోయి రాయే చిన్న రాయే అంటే వచ్చింది. అన్నీ వేసినావు.
ఉప్పు ఏది మరిచినావు?
ఒక్కదడ పోగొట్టినావు అనమాట.
ఉప్పు ఏది మరిచినావు?
అంటే ఏంది ఒక్కదడ పోగొట్టింది అంటే నేను ఇట్లా అన్నా. ఏంది ఒక్కదడ పోగొట్టింది అని నేను ఇట్లా అన్నా. అంటే ఏమనంటే ఉప్పు లేదు ఇంట్లో పిండిలో.
మరి అన్నేసి చూడు, నన్నేసి చూడు అన్నదట.
ఒక్కడు పోగొట్టింది దానికే మా యొక్క కోడలు వచ్చి నాకు రెండు పోట్లు పొడిచిపోయి.
కొడతారు మరి. ఎర్ర పెట్టిన కాలము కోడలు.
నేను గింత పిండి ఓడి తెచ్చుకోమన్నాడు. ఒక్కదాని పానకు గిన్నె కనమా, వాళ్ళకొక్కటి వీళ్ళకొక్కటి దర్వాయిలో కూర్చుని దానం చేస్తాని ఇవన్నీ ఎత్తున్నావు ఆనబట్టిన.
అంటారు వాళ్ళని అంటారు.
నాకే రెండు పోట్లు పొడిచింది.
పొడతారు మరి, పొడతారు పొడతారు.
ఈ పావు కిలో నువ్వులు, పావు కిలో ధనియాలు, పావు కిలో జీలకర్ర, ఇవన్నీ వాసినాక అన్ని కమ్మగా వస్తాయి కానీ అన్ని పోగొట్టినా ఒక్కతడ పోగొట్టినా.
అదే ఏమో.
ఏంది? ఉప్పు పోయింది, అన్ని మంచిగా ఉన్నాయి.
గది ఓమా.
ఓమా మేము అన్ని వేసిన.
నేను రేపు తెస్తా. ఇంత ఆకు ఓమ చెట్టు ఇంత ఎత్తయింది. ఓమాకు ఇన్ని తెస్తా.
నేను ఆకు ఓమని తెచ్చి
తెచ్చి మరి ఒక అర్ధ కిలో పిండి తెస్తా. ఒక అర్ధ కిలో పిండి తెచ్చి ఓమాకులు తెచ్చి మంచిగా కత్తిరట్టు కత్తిరిచ్చి బజ్జీలు పోసుకుందాం రేపు. బజ్జీలు పోస్తా.
ఓమాకు బజ్జీలు
నాకంత తినాక నా మనసు నీళ్ళు అవుతున్నదవ్వా. నాకు పెట్టోళ్ళు లేరు. నా మనసు దవడ ఒత్తుకపోతుంది.
ఇక ఒక్క అవ్వకు పాపము చేసుకునిలేదట.
నాకు పెట్టినా.
నువ్వు అడిగినా?
ఏమంటాడు కదా, నేను ఇజ్జత్ మనిషిని అవ్వ, నాకు అవద్దని రాదు, నాకు బంగిలు రాదు.
ఇగో గిన్ని పెట్టిన.
నేను ఒక్కళ్ళని అడగా, ఒకళ్ళ తిన, నాది నాకే చాలు.
మా యొక్క కోడలు చూసిందవ్వ ఇన్ని అన్ని పెట్టంగానే. వచ్చింది, వచ్చి గిదనికే చేసిన పెట్టడానికి, గిదనికే చేసిన, గిదనికే చేసిన అని దాన్ని ఇటు ఇటు పడబట్టే.
కొడరా కోడళ్ళు కొడతారు.
ఇట్లనే ఇట్లనే పడబట్టే, ఇట్లనే పడబట్టే.
కొడతారు.
నువ్వు నూనె ప్యాకెట్ వస్తుందాయే, పావు కిలో నువ్వులు వస్తుందాయే, ధనియాలు వస్తుందాయే, జీలకర్ర వస్తుందాయే, ఆవాలు వస్తుందాయే, కళ్యమాకు, కొత్తిమీర ఇవన్నీ.
అన్నీ రావు.
నీ ఇంటి ఇప్పుడు 10 అప్పాలు లేవు.
లేవు మరి.
అని తిట్టబట్టే. తిట్టిన దానికి సప్పుడు దాకా ఇట్లా కూర్చుంది.
ముదురుకొని.
ముదురుకొని.
పిల్లలు ఉన్నోళ్ళు ఒక్కొక్కరు
నాకు పిల్లలు లేరు కదా, గట్ల చేసింది.
సకినాలు పోసుకున్నారు, గర్జలు చేసుకున్నారు, అప్పాలు చేసుకున్నారు, అన్నీ చేసుకున్నారు అవ్వ.
ఇక మర్ర ఏం చేసిన, సంక్రాంతి వచ్చింది. కోడల కోడల కొంత ఈ బిరంజి ఒక తాలిపెద్దురా ఎవ్వా అని పిలిచిన. ఎన్ని పెట్టుకుంటావు బియ్యం అనబట్టి. ఒక చెంబెడు చాలు నాకు కనుక. చెంబెడికి ఎంత తాలిపేయాలా?
నీ ఇష్టం ఉంటే వండుకో, లేకుంటే లేదు.
వేయలేదు ఇక.
వేయలే.
నేను
నేను ఎట్లా చేసిన? ఒక్క చెంబడికి మూడు నీళ్ళు అనుకొని మూడు నీళ్ళు పోసిన.
ఒక్క చెంబుడు బియ్యకు అంబలైంది.
అంబలి.
మంచి చేసిన. నన్ను ఎట్టు ఇచ్చినావు కదా, నీది మంచిది. నేనేం చేసిన? ఉల్లాకులు తెచ్చుకున్నా.
గట్లే.
నిమ్మాకులు తెచ్చుకున్నా.
మారాచి మూర్తి బదులు కూడా పట్టే.
నిమ్మాకులు తెచ్చుకున్నా.
ఒక్క చెంబు కట్ట చెంబెడు సగం నీళ్ళు పోయాలి.
నేను చెప్పింది నాకు నిమ్మాకులు, ఉల్లాకులు ఇవన్నీ తెచ్చుకొని, బిర్యానీ, పచ్చి బిర్యాను, ఎన్న బిర్యాను, బండ పువ్వు ఇవన్నీ తెచ్చుకొని మంచిగా రెండు చెంబుల బియ్యంకు మూడు చెంబుల నీళ్ళు పోసుకున్నా. చక్కని పువ్వు ఇల్లంతా చల్లొచ్చి ఇది అయింది ఇట్లా.
తేల్చుకో.
అట్లా వండుకున్నా. కానీ మర్ర కీమ కొట్టించుకొచ్చుకున్నాను. ఒక బొక్క బొక్క నీళ్ళు కట్టుకొని ఆ కీమ మంచిది కొట్టి అని అట్లా చేసుకొని తిన్నా కమ్మగా.